నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో కాంగ్రెస్ పార్టీ కొంత దూకుడు మీద కనిపిస్తోంది. ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో 7ంటికి 7 కూడా ఆ సెగ్మెంట్లన్నీ క్లీన్ స్వీప్ చేసినటువంటి ఆ పార్టీ ప్రత్యర్థులకు కొంత అందనంత ఎత్తులో నిలిచిందని చెప్పాలి. సో ఇక కాంగ్రెస్ నుంచి గడ్డం వంశీకృష్ణ టికెట్ ఆశిస్తారు. మరోవైపు మొన్నటికి మొన్న సిట్టింగ్ ఎంపీ కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరింది. సో అయితే కాకా ఫ్యామిలీకి చెందినటువంటి ఆయనకి టికెట్ దక్కితే గెలుపు కొంత నల్లేరు మీద నడికే అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇక 2018 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ సెగ్మెంట్లో 6ంటిని కూడా గెలుచుకున్నటువంటి బీఆర్ఎస్ అదే ఊపులో 2019లో కూడా పెద్దపల్లి ఎంపీ స్థానాన్ని తన ఖాతాలో వేసుకుంది. కానీ ప్రస్తుతం 7 అసెంబ్లీ స్థానాలను కోల్పోయినటువంటి గులాబీ పార్టీ పూర్తిగా డీలా పడిందని చెప్పాలి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల తర్వాత పెద్ద ఎత్తున బీఆర్ఎస్ క్యాడర్లో అట్లాగే వాళ్ళందరూ కూడా కాంగ్రెస్లో చేరగా చివరికి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత సైతం కూడా ఆ పార్టీ మారడంతో కొంత హైకమాండ్ దిక్కుదోచినటువంటి స్థితిలో ఇవాళ పెద్దపల్లి విషయంలో ఉందని చెప్పాలి. సో ఇక బలమైనటువంటి క్యాడర్ లేకపోవడం మరోవైపు బీజేపీకి మైనస్ గా మారిందని కూడా చెప్పాలి. సో ఇక అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క మంచిర్యాలలో తప్ప ఏ ఒక్క చోట కూడా డిపాజిట్ కూడా దక్కించుకున్న ఆ పార్టీ కాంగ్రెస్ ఎదుర్కోవడం పైన కొంత కష్టసాధ్యమనే వాదన ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో 7 సెగ్మెంట్లు గెలుచుకున్నటువంటి కాంగ్రెస్ కు 56% ఓట్లు రాబట్టింది ఆ పార్లమెంట్ పరిధిలో. సో ఇక బీఆర్ఎస్ బీజేపీ సాధించినటువంటి ఓట్లు కేవలం 37.5% కావడం, ఇప్పటికిప్పుడు ఓటర్ల వైఖరిలో మార్పు వచ్చే అవకాశం కూడా లేకపోవడంతో విజయం పైన కొంత కాంగ్రెస్ అత్యంత ధీమాగా కనిపిస్తుంది. సో ఇక రాజకీయంగా అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ అభ్యర్థి విషయంలో రాజీ పడి ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వరాదనే అంశం హైకమాండ్ ఆలోచనగా ఇవాళ ప్రధానంగా కనిపిస్తుంది. దీంతో ఇక్కడ బలమైనటువంటి అభ్యర్థిని దించాలని కూడా పార్టీ పెద్దలు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇదే సమయంలో కాంగ్రెస్ నుంచి పోటీకి కాకా ఫ్యామిలీ నుంచి కూడా గడ్డం వంశీకృష్ణ ఆసక్తి చూపుతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నియోజకవర్గం అభివృద్ధిలో కాకా వెంకటస్వామి కృషి ఎంతో ఉందని కూడా చెప్పాలి. గతంలో వాళ్ళ నాన్న కూడా గడ్డం వంశీ వాళ్ళ ఫాదర్ కూడా కొంత ఎంపీగా పనిచేసినటువంటి అనుభవం కూడా ఆ నియోజకవర్గం నుంచి ఉంది. సో ఇక ప్రజల్లో క్యాడర్లో ఆ ఫ్యామిలీకి మంచి ఆదరణ ఉంది. మరోవైపు వెంకటస్వామి తనయులు వివేక్ వెంకటస్వామి, వినోద్ ఇద్దరు కూడా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో చెన్నూరు, బెల్లంపల్లి నియోజకవర్గాల నుంచి కూడా భారీ మెజారిటీతో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి నేపథ్యము ఉంది. దీంతో వంశీకృష్ణకు టికెట్ ఇస్తే విజయావకాశాలు కొంత మెండుగా ఉంటాయని కూడా కొంత క్యాడర్లో చర్చ అయితే జరుగుతోంది. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం నుంచి బీఆర్ఎస్ ఇంకా తేరుకోలేదని కూడా చెప్పాలి. ఓటమి తర్వాత క్యాడర్కి కొంత మనోధైర్యం కల్పించాల్సినటువంటి ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యేలంతా కూడా ముఖం చాటేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సొంత కార్యకలాపాల్లో మునిగి క్యాడర్ను టచ్ లేక కూడా రాకుండా ఇవాళ వాళ్ళందరూ కూడా క్యాడర్కు దూరం అవుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ మధ్య పార్లమెంటు నియోజకవర్గ స్థాయి మీటింగ్కి వచ్చినటువంటి బాల్కా సుమన్ సీఎం పైన అనుచిత వ్యాఖ్యలు చేసి పత్తా లేకుండా పోయారనే వాదన కూడా ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ లోని చర్చనీయాంశం అవుతుంది. అయితే ఆయన వ్యాఖ్యల వల్ల పార్టీకి లాభం కంటే నష్టమే ఎక్కువ శాతం జరిగిందనే అభిప్రాయం రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వినిపిస్తుంది. మరోవైపు మాజీ ఎమ్మెల్యేల తీరుతో దాదాపు 7 నియోజకవర్గాల పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కారు దిగి కాంగ్రెస్ కండువాలు కూడా ఇవాళ కప్పుకుంటున్నటువంటి నేపథ్యం. ఇది చాలదన్నట్లు సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత సైతం బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ లో చేరడంతో సో ఇక గులాబీ పార్టీ పెద్దపల్లి ఎంపీ స్థానం పైన దాదాపు ఇవాళ ఆశలు వదులుకున్నటువంటి నేపథ్యమే కనిపిస్తుంది. మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ని బరిలో దింపేందుకు కూడా బీఆర్ఎస్ అయితే ప్రయత్నిస్తుంది. కానీ సొంత నియోజకవర్గంలోని కొంత ఓటమి పాలు కావడం పైన ఆయనకు కొంత మైనస్ గా మారింది బీఆర్ఎస్ పార్టీలోనే ప్రధానంగా ఆ చర్చ అయితే వినిపిస్తుంది. మరి ఇక పెద్దపల్లి నియోజకవర్గంలో సంస్థాగతంగా బలం లేకపోవడం బీజేపీకి కూడా కొంత ప్రతికూల అంశంగానే కనిపిస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క మంచిర్యాల తప్ప మిగిలినటువంటి 6 నియోజకవర్గాల్లో కూడా కాషాయ పార్టీకి పెద్దగా ఓట్లు రాలనటువంటి పరిస్థితి, మరోవైపు డిపాజిట్ కూడా దక్కనటువంటి పరిస్థితి. సో ఇక ఆ పార్టీకి వచ్చినటువంటి ఓట్లు కేవలం 6.5% మాత్రంగానే చెప్పాలి. సో కాకపోతే మోదీ ఇమేజ్, కొంత హిందుత్వ, అయోధ్య రామ మందిర నిర్మాణం ఇట్లాంటి అంశాలు కొంత ప్రధానంగా ప్రభావం చూపే అంశాలుగా కనిపిస్తున్నాయి. ఇతరత్ర జాతీయ అంశాలు కొంత కనిపిస్తున్నప్పుడు కూడా కొంత బీజేపీ నేతలు వాటి మీదే కొంత ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఆ పార్టీ తరఫున పోటీ చేసేందుకు బలమైన అభ్యర్థులు ఎవరూ లేకపోవడంతో గతంలో పోటీ చేసినటువంటి కుమార్తో పాటుగా బుడిగ శోభ కూడా నేతలు టికెట్ ఆశిస్తున్నట్టు కూడా కొంత చర్చ జరుగుతోంది బీజేపీ నుంచి. ఇటీవల ఓ పార్టీలో చేరినటువంటి ఓ మహిళా నేత కూడా తనకు టికెట్ ఇస్తే వచ్చేందుకు రెడీ అవుతున్నట్లు కూడా కొంత ప్రచారం జరుగుతుంది. మరోవైపు బీజేపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహిస్తున్నటువంటి విజయ సంకల్ప యాత్రకు పెద్దపల్లి నియోజకవర్గంలో కనీస ఆదరణ కూడా కరువైందని కూడా చెప్పాలి. మొత్తం మీద ఇవాళ కాంగ్రెస్ పార్టీ పెద్దపల్లిలో దూకుడు పెంచింది. మరి హైకమాండ్ ఆదేశాలు ఇస్తే ఖచ్చితంగా ఎటువంటి అభ్యర్థిని రంగంలో దింపుతుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటికే దూకుడు మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంత పెద్దపల్లి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఖాతాలో పడే అవకాశమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more please watch hashtag.